అల్లూరి జిల్లా Maredumilli లో టూరిజాన్ని నిలిపివేశారు అధికారులు. ఏలూరు మెడికో విద్యార్థుల గల్లంతుతో Maredumilli లో టూరిజాన్ని నిలిపివేశారు. జిల్లా కలెక్టర్ ఆదేశాలతో Maredumilli లో టూరిజాన్ని నిలిపివేశారు. వరద ఉధృతి తర్వాత టూరిజాన్ని అనుమతించనున్నట్లుగా తెలిపారు.
ఫ్యాట్ డ్రాప్ అయింది. ఫోన్ చేయండి, ఊరికి మేడకి ఫోన్ చేయండి. అప్పుడు మీ ఇల్లా? ఏ ఊరు? ఏలూరా?
అల్లూరి జిల్లా Maredumilli లో టూరిజాన్ని నిలిపివేశారు అధికారులు. ఏలూరు మెడికో విద్యార్థుల గల్లంతుతో Maredumilli లో టూరిజాన్ని నిలిపివేశారు. జిల్లా కలెక్టర్ ఆదేశాలతో మారేడుపల్లిలో టూరిజాన్ని నిలిపివేశారు. వరద ఉధృతి తర్వాత టూరిజాన్ని అనుమతించనున్నట్లుగా తెలిపారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్, చెప్పండి.
Maredumilli లో ప్రస్తుతం వరద ఉధృతి అయితే కనిపిస్తోంది. వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో వాగులు ప్రమాదకరంగా మారాయి. దాంట్లోనే మనం చూస్తున్నాం, మొన్న ఆదివారం ఏలూరు మెడికల్ కాలేజ్ విద్యార్థులు 5గురు గల్లంతవడం, అందులో ఇద్దరు సేఫ్ గా బయట రావడం, ఇద్దరు ఇప్పటికే విజయనగరం జిల్లాకు చెందినటువంటి సౌమ్య అమృత మృతి చెందడం, ఇంకా ప్రకాశం జిల్లా మార్కాపురానికి చెందినటువంటి హరదీప్ మృతదేహం 3 రోజులుగా గాలిస్తున్నా ఇంతవరకు లభ్యం కానటువంటి సందర్భంలో మరొకసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అల్లూరి జిల్లా కలెక్టర్ ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. రంపచోడవరం ఏదైతే ఈ Maredumilli ఏజెన్సీ ప్రాంతంలో ఉందో టూరిజాన్ని అయితే నిలిపివేయడం జరిగింది. ఎందుకంటే మరొకసారి ఎలాంటి ప్రమాదం జరిగితే అది అధికారుల మీద, ప్రభుత్వం మీద విమర్శలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్రమాదాలు జరగకుండా వారం రోజుల పాటు ఈ టూరిజాన్ని అయితే నిలిపివేయడం జరుగుతుంది. అందులోనూ అల్పపీడన ప్రభావంతో రానున్నటువంటి 2-3 రోజులు భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో కలెక్టర్ టూరిజం అధికారులకు అదే విషయాన్ని ఆదేశించడంతో టూరిజం శాఖ అధికారులు Maredumilli ప్రాంతంలో ఈ టూరిజాన్ని అయితే నిలిపివేశారు. ప్రస్తుతం వాగుల వద్ద ఎవరు కూడా వెళ్ళరాదు, ఈ టూరిజం వైపు ఎవరు కూడా రాకూడదు. ఎందుకంటే ప్రమాదకర స్థాయిలో ఈ వాటర్ ఫాల్స్ వరద ఉధృతి అనేది ఉంది అని చెప్పి అయితే అధికారులు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే ఈ మెడికో విద్యార్థుల గల్లంత అనేది తీవ్ర విషాదాన్ని ప్రాంతంలో నిలిపిందనే చెప్పాలి. 3 రోజులుగా అరదీప్ యొక్క మృతదేహం గాలింపు చేపడుతున్న ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు 40 మంది తీవ్రంగా శ్రమిస్తున్నా కూడా ఇంతవరకు హరదీప్ మృతదేహం లభ్యం కాకపోవడంతో ఆ కుటుంబం తీవ్ర విషాదంలో మునిగిపోవడం జరిగింది. తమ కుమారులు డాక్టర్లుగా ఉన్నత స్థాయి స్థితిలో ఉంటారని చెప్పి భావించినటువంటి తల్లిదండ్రుల ఆశలు అయితే అడియాసలు అయ్యాయి. ఇప్పటికే అమృత సౌమ్య కుటుంబం కన్నీరు మున్నీరు అవుతుంటే అరదీప్ కుటుంబం అరదీప్ లభించకపోవడంతో ఈ Maredumilli ప్రాంతంలోనే వారంతా కూడా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలతో ఎప్పుడు దొరుకుతారా అని ఎదురు చూస్తున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తుంది. అయితే ఎలాంటి పరిస్థితి రాకుండా ఉండే విధంగా అయితే ప్రస్తుతం అధికారులు Maredumilli ప్రాంతంలో అయితే టూరిజాన్ని వారం రోజుల పాటు అయితే నిలిపివేయడం జరిగింది. Varalakshmi.
Right Ganesh, thank you.